హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శివకుమారిని. Welcome back to Rb Shiva talks. Hi అండి, అందరూ కార్తీక మాసంలో శివయ్యకు అభిషేకాలు, పూజలు, ఉపవాసాలు చాలా చాలా బిజీగా ఉన్నారా అండి? ఈ కార్తీక స్నానాల వల్ల మనకి ఒంట్లో వేడి ఎక్కువైపోయి మనం రోజు తలంటు పోసుకోవడం వల్ల జుట్టు బిరిసెక్కి ఉంటుంది. దానికి ఈరోజు మనకి హెయిర్ మసాజ్, హెడ్ మసాజ్ చేసుకుందాము. మనం మసాజ్కి ఉపయోగించే ఆయిల్ని డబల్ బాయిలింగ్ ప్రాసెస్లో వేడి చేసుకోవాలి. చూడండి, ఒక గరిట కోకోనట్ ఆయిల్ వేసాను. తర్వాత ఇంకొక గరిట నేను ప్రిపేర్ చేసుకున్న మందారపు నూనెని వేసుకున్నాను నేను. అయితే కింద గిన్నెలో వాటర్ పోయాలి. ఆ వాటర్ పోయినప్పుడు పైన ఇంకొక గిన్నె పెట్టేసి ఆ కింద వాటర్ వేడెక్కగానే ఆ స్టవ్ ఆఫ్ చేయాలి, అంతే. జస్ట్ గోరువెచ్చగా అయితే చాలు, మనకి ఎక్కువ వేడి అక్కర్లా. చూడండి, మీరు అది టచ్ చేసి చూసుకోవచ్చు. ఈలోపు మనము ఆయిల్ వేడెక్కేలోపు మన హెయిర్కి చిక్కులు లేకుండా నీట్గా చక్కగా కోమ్ చేసుకుంటే బాగుంటుంది. ఆయిల్లో ఒక కాటన్ బాల్ తీసుకొని దాన్ని డిప్ చేసి పిండి మనం ఆ ఆయిల్ అది సరిపోతుంది, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. ఇలా హెయిర్ని పార్టీషన్, మిడిల్ పార్టీషన్ తీసుకొని ఓన్లీ ఆయిల్ స్కాల్ప్కి మాత్రమే అప్లై చేయాలి. ముందు ఫస్ట్ మన స్కాల్ప్ అంతా ఆయిల్ పట్టేలాగా వన్ బై వన్ పార్టీషన్ తీసుకుంటా ఆయిల్ని మనం అప్లై చేయాలి. ఆ అప్లై చేసేటప్పుడు మనం అలా అప్లై చేసి చిన్న ప్రెషర్ ఇచ్చేసి అలా చూడండి, నొక్కినట్లుగా పెడుతున్నాను కదా, అలా ప్రెషర్ ఇచ్చేసి ఆయిల్ అప్లై చేయాలి మనం.
ఇలా ఆయిల్ని మనము స్టెప్ బై స్టెప్ స్కాల్ప్ అంతా కవర్ అయ్యేలాగా మొత్తం మనం అప్లై చేయాలి. మనం ఎక్కువ అప్లై చేయాల్సిన అవసరం లేదు, కారేటట్లుగా కొంచెం మనకి ఎంత సరిపోతుందో అంత మాత్రం అప్లై చేస్తే సరిపోతుంది. ఇలా మనం మసాజ్ చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరిగి రూట్స్ స్ట్రాంగ్గా అవుతాయి. మనకి హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. హెయిర్ డ్రైనెస్ తగ్గి హెయిర్ స్మూత్గా ఉంటుంది. ఈ ఆయిల్ మసాజ్ని మనం నెలకి ఒకసారి కానీ 2 సార్లు కానీ చేసుకోవచ్చు. ఇలా రెగ్యులర్గా మనం మసాజ్ చేయడం వల్ల మనకి కొత్త హెయిర్ వస్తుంది. ఇక స్కాల్ప్ మొత్తానికి ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం హెయిర్ కూడా కొంచెం ఆయిల్ని అప్లై చేయాలి. మసాజ్లో మనకి ఫస్ట్ స్టెప్ ఇలా ఫింగర్స్ మొత్తాన్ని మనం ఇయర్ పక్క నుంచి స్కాల్ప్లోనికి పోనిచ్చి సర్క్యులర్ మూమెంట్స్ ఇవ్వాలి. అంటే రౌండ్ రౌండ్గా తిప్పుతున్నట్టుగా అలా పట్టేసుకొని. తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే జిగ్జాగ్, అంటే కిందకి పైకి కిందకి పైకి. సో అలా చేస్తూ రావాలి మనం పైనుంచి కిందకి. చూడండి అలా.
మీకు బోత్ హ్యాండ్స్‌తో రాదు అంటే ఒక హ్యాండ్ హోల్డ్ చేసి రెండో ఒకటే హ్యాండ్‌తో, సింగిల్ హ్యాండ్‌తో కూడా చేయొచ్చు. అలవాటు ఉంది అంటే 2 హ్యాండ్స్‌తో కూడా చేయొచ్చు. ఇది జిగ్‌జాగ్. ఈ మసాజ్‌ని జిగ్‌జాగ్ అంటారు. ఫస్ట్‌ది సర్క్యులర్ మూమెంట్స్ అంటే రౌండ్ రౌండ్‌గా. Second one zigzag. Massage చేసేటప్పుడు హెయిర్ చిక్కుపడకుండా చూసుకోవాలి. Next third step pressure points. ఇట్లా మాడుని మనం అరచేత్తో మనం మాడు అంతా ఒత్తినట్టుగా ఒక చిన్న ప్రెషర్ ఇస్తూ వెళ్ళాలి. నెక్స్ట్ ట్విస్టింగ్. హెయిర్ మొత్తాన్ని ఒక సైడ్‌కి తీసుకొని దాన్ని ట్విస్ట్ చేస్తూ ఒక లాగినట్టుగా ప్రెషర్ ఇవ్వాలి. సో, ఆ నెక్స్ట్ ఏంటి అంటే మళ్ళీ ఒకసారి ప్రతి మసాజ్‌కి మధ్యలో సర్క్యులర్ మూమెంట్స్ ఇస్తూ ఉండాలి. సో, మనం చేసిన చిన్న చిన్న స్టెప్స్‌కి మళ్ళీ మధ్యలో, ఎందుకంటే మెయిన్ మనం సర్క్యులర్ మూమెంట్సే ఇవ్వాలి హెయిర్ మసాజ్ అంటే. నెక్స్ట్ స్టెప్ ఒక్కొక్క చిన్న చిన్న పార్ట్ హెయిర్ తీసుకొని దాన్ని ఒక లాగినట్టుగా చిన్న ప్రెషర్ పాయింట్ ఇవ్వాలి. కొంచెం ట్విస్ట్ చేసి ఇలా లాగాలన్నమాట. సో, అది పెయిన్ ఉండేలాగా కాకుండా, అంటే కొంతమంది ఎక్కువ బేర్ చేస్తారు, కొంతమంది తక్కువ కదా! సో, దాన్ని బట్టి మనం వాళ్ళు చేసే వాళ్ళని మనం అడిగి ఒకసారి లాగి మనం సరిపోతుందా అండి అని అడగాలి. సో, దాన్ని బట్టి ఒక చిన్న ప్రెషర్ ఇవ్వాలి హెయిర్ మొత్తానికి, మనం మొత్తం స్కాల్ప్ మొత్తం లాగినట్టు. ఆ తర్వాత ట్యాపింగ్. ఇలా ట్యాపింగ్ చేయడం వల్ల ఏంటంటే మంచి రిలాక్సింగ్‌గా ఉంటుంది. మనం హెయిర్ మొత్తాన్ని మొత్తం కవర్ అయ్యేలాగా ట్యాప్ చేయాలి. సో, మళ్ళీ సర్క్యులర్ మూమెంట్స్. ఎవ్రీ స్టెప్‌కి మిడిల్‌లో సర్క్యులర్ మూమెంట్స్ ఉండాలి మనకి. కొంచెం ఆయిల్ తీసుకొని మనం మాడు అని ఉంటుంది పైన, అక్కడ అప్లై చేసి మనం మంచి మసాజ్‌నివ్వాలి. ఇలా మంచి మసాజ్ ఇవ్వడం వల్ల ఏంటి అంటే మనకు చాలా రిలాక్సింగ్‌గా ఉంటుంది. సో, మంచి నిద్ర కూడా పడుతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం ఫింగర్స్‌ని పెట్టి హెయిర్ లోపలికి పోనిచ్చి, సో, అలా మసాజ్ చేయాలి. పైనుంచి కిందకి అలా రబ్బింగ్ చేస్తున్నట్టుగా హెయిర్ మొత్తాన్ని, స్కాల్ప్ మొత్తాన్ని కంప్లీట్‌గా కవర్ అయ్యేలాగా మనం మసాజ్ చేయాలి. నెక్స్ట్ మసాజ్ అయిపోయాక రెండు చేతులతోటి, మన అరచేతులతోటి మన మాడు మొత్తాన్ని గట్టిగా ప్రెషర్ పాయింట్ ఇవ్వాలి. ఆ తర్వాత ట్యాపింగ్ చేసుకోవాలి. అలా చూడండి, ట్యాపింగ్ అంటే హ్యాండ్ కొంచెం ఫోల్డ్ చేసి గాలి దెబ్బ అంటారు చూడండి. సో, అట్లా చేయాలన్నమాట. అంటే నొప్పి తగిలేలాగా కాకుండా దెబ్బ తగిలేలా. నాకైతే చాలా మసాజ్ చేస్తూ ఉంటే నిద్ర వచ్చేస్తుంది. నెక్స్ట్ హెయిర్ స్టార్టింగ్‌లో పైకి మనం అప్‌వర్డ్ డైరెక్షన్‌లో మసాజ్ ఇవ్వాలి. నెక్స్ట్ ఫోర్ హెడ్ పైన మనం పైనుంచి పక్క నుంచి ఇట్లా ఇవ్వాలి మసాజ్. తర్వాత ఇయర్స్ పక్కన ప్రెషర్ పాయింట్ ఉంటుంది. అక్కడ ఒక చిన్న ప్రెషర్ ఇవ్వాలి. నెక్స్ట్ ఇలా రెండు అరచేతులతోటి మాడు పైనుంచి కింద వరకు లాగినట్టుగా గట్టి ప్రెషర్ ఇవ్వాలి మనం. మాడు అంతా. ఇవి లాస్ట్ ప్రెషర్ పాయింట్స్ అన్నమాట. సో, బ్యాక్ నెక్ కూడా, ఇయర్స్ పక్కన, నెక్ పైన సేమ్ మనం అలా ప్రెషర్ పాయింట్స్ ఇస్తూ రావాలి.
లాస్ట్‌లో హెయిర్‌ని 2 పార్ట్స్‌గా తీసుకొని లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వైపు, రైట్ సైడ్ రైట్ సైడ్ వైపు మనం ట్విస్ట్ చేసి 3 టైమ్స్ లాగినట్టుగా ప్రెషర్ పాయింట్ ఇవ్వాలి. నెక్స్ట్ మొత్తం హెయిర్ తీసుకొని సేమ్ అదే ప్రెషర్ పాయింట్, ట్విస్టింగ్ పాయింట్ అంటారు దీన్ని, ట్విస్టింగ్ అని. సో అలా ఇవ్వాలి. ఒకసారి నేను అన్నీ మళ్ళీ పాయింట్స్ వైజ్‌గా వన్ బై వన్ రిపీట్ చేసి చెప్తాను. ఫస్ట్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసుకొని ఆయిల్లో కాటన్ని డిప్ చేసి దాన్ని పిండి అప్లై చేయాలి హెయిర్ అంతా. సో సెకండ్ ఏంటి అంటే హెయిర్ లోపలికి ఫింగర్స్ని ఇయర్స్ పక్క నుంచి తీసుకెళ్ళి సర్క్యులర్ మూమెంట్స్ అంటే రౌండ్ రౌండ్గా ఇవ్వాలి. అలాగే వెనక్కి హెయిర్ తీసుకురావాలి, అప్పుడు చిక్కుపడకుండా. థర్డ్ వన్ ఏంటి అంటే మొత్తం మనం మాడు మొత్తం లెఫ్ట్ రైట్ మొత్తం ప్రెషర్ ఇవ్వాలి. నెక్స్ట్ ఫోర్త్ వన్ కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ తీసుకొని టాప్లో అంటే మాడు మీద మనం స్పెషల్గా అక్కడ ట్యాప్ చేసి మసాజ్ ఇవ్వాలి. ఫిఫ్త్ స్టెప్ జిగ్జాగ్ అనమాట. సో పైనుంచి కిందకి జిగ్జాగ్ లాగా హెయిర్ 4 ఫింగర్స్ తోటి మనం లోపల నుంచి పైనుంచి కిందకి అలా తీసుకొస్తూ చేయాలి. కింద నుంచి పైకైనా పైనుంచి కిందకైనా జిగ్జాగ్ చేస్తూ రావాలి. నెక్స్ట్ స్టెప్ హెయిర్ ఒక్కొక్క పార్ట్ చిన్న చిన్న పార్ట్ తీసి దాన్ని ట్విస్ట్ చేసి ఒక చిన్న ప్రెషర్ పాయింట్ అంటే లాగినట్టుగా అలా హెయిర్ మొత్తాన్ని అలా చేయాలి. కొంచెం కొంచెం తీసుకొని ట్విస్ట్ ఇవ్వాలి. ట్విస్ట్ ఇచ్చి ప్రెషర్ పాయింట్ ఇవ్వాలి. నెక్స్ట్ హెయిర్ స్టార్టింగ్లో ఫోర్ హెడ్ పైన పైకి అప్వర్డ్ డైరెక్షన్లో ప్రెషర్ ఇవ్వాలి. తర్వాత ఫోర్ హెడ్ పైన ఇవ్వాలి. నెక్స్ట్ ఐబ్రోస్ పైన మనం హెయిర్కే కాదు మన ఫోర్ హెడ్ పైన కూడా ఇస్తే చాలా రిలాక్సింగ్ ఉంటుంది. నెక్స్ట్ స్టెప్ ట్యాపింగ్. మాడు అంతా మనం కవర్ అయ్యేలాగా ట్యాప్ చేయాలి. ఇలా చేస్తే చాలా రిలాక్సింగ్ ఉంటుంది. నెక్స్ట్ స్టెప్ హెయిర్ని 2 పార్ట్స్గా తీసుకొని దాన్ని బాగా ట్విస్ట్ చేసి లాగినట్టుగా ప్రెషర్ ఇవ్వాలి. నెక్స్ట్ హెయిర్ మొత్తాన్ని ఒక సైడ్కి తీసుకొచ్చి సేమ్ ట్విస్టింగ్ పాయింట్ లాగా ఇవ్వాలి. నెక్స్ట్ స్టెప్ మనం అరచేతితోటి పైనుంచి కిందకి గట్టి ప్రెషర్ ఇవ్వాలి. వీడియోలో చూపించినట్టుగా అలా ప్రెషర్ ఇవ్వండి. ఇక మసాజ్ అయిపోయాక మనం నీట్గా కోమ్ చేసుకోవచ్చు. తర్వాత మీకు కావాలి అంటే స్టీమ్ ఇచ్చి స్కాల్ప్కి మనం ఏదైనా మంచి హెయిర్ ప్యాక్ వేసుకోవచ్చు.